వచ్చారు.
అన్న ఒక్క నిమిషం.
జూన్ నాలుగున ట్రాక్టర్ ఇసుక పదహైదు వందలు, అంటే ఐదు టన్నులు ఇసుక పదహైదు పదిహేడు వందల రూపాయలు మీరు వసూలు. అంటే ప్రజలకి వచ్చిన ఇరవై రోజుల్లోనే వాగ్దానాలు మభ్యపెడతారు. అంటే ఉచిత ఇసుక అని చెప్పి ఇప్పుడు ట్రాక్టర్ ఇసుక పదిహేడు వందల రూపాయలు కడపకు తోలి, కడపకు తోలిన తర్వాత ఇసుక ట్రాక్టరు ట్రాక్టర్కి దాని డీజిల్ ఖర్చు అంతేసి మూడు వేల ఐదు వందల రూపాయలు అమ్ముతారు ఇసుక. అంటే మా ప్రభుత్వంలో మూడు వేల తొమ్మిది వందలు, కేవలం డిఫరెన్స్ నాలుగు వందల రూపాయలు. అంటే ఉచిత ఇసుక అని చెప్పి మళ్ళీ మీరు పదిహేను వందల రూపాయలు మీరు వసూలు చేస్తూ మళ్ళీ ట్రాక్టర్ ఓనర్లు రెండు వేల ఏడు వందలు తీసుకుంటూ మూడు వేల ఏడు వందల రూపాయలు ఇసుక ఈరోజు కడపగలుగుతుంది. అది కూడా ఎక్కడ కానీ నెందలూరు కానీ రాజంపేట కానీ ఇంకా పట్టుమని ఇరవై రోజులు కాలే మీరు అధికారంలోకి వచ్చి మీరు ఇచ్చే యూట్యూబ్లో ఛానల్లో వదలడం, ఊహాగానాలతో సృష్టికర్త మీరే, దుష్ట ప్రచారం చేసేది మీరే, అన్నీ చేసేది మీరే. దానికి కల్పన, దానికి మాజీ ప్రజెంట్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాన్ని వత్తసు పలకడం. అంటే కర్త కర్మ క్రియ అన్నీ మీరే, మీరే ప్రకటనలు ఇస్తారు, మీరే మీ పేపర్లు రాయి రాస్తారు, మళ్ళీ మీరే ఇంకో పేపర్లు రాస్తారు. అంటే అంత మ్యాచ్ ఫిక్సింగ్. చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రజ్యోతి పేపరు రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో రాయించడం, దాని ఊహాగానాల్లో ఆంధ్రజ్యోతిలో రాయడం, కల్పన చేయడం. ఎన్నికలు పట్టుమని ఇరవై రోజులు గల మీరు అధికారంలోకి వచ్చి ఊహాగానాలు చెప్పి ప్రజల్ని మబ్బతో పెట్టి ఏదో కథనాలు రాసి పేపర్లో మీ దుష్ట ప్రచారం చేయడం అనుకోండి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మేము మ్యాండేటరీగా సంతోషిస్తున్నాం. మా ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టింది, ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, కానీ ప్రజలు మాకు తీర్పు ఇవ్వలేదు, మీకు ఇచ్చారు. ఆ తీర్పుని శిరసా వహించి ప్రజలకు ఎంత మేలు చేయాలనో మీరు ఇచ్చిన వాగ్దానాలని కూడా నెరవేర్చాలి. అదే మేము మేము కోరుకునేది. ఆరు నెలల వరకు కూడా ఎక్కడ కానీ ప్రెస్ మీట్లు పెట్టకూడదు. అధికారం తెలుగుదేశం పార్టీకి వచ్చింది, ఎన్నో సంక్షేమ పథకాలు, ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో మాటలు ఇచ్చారు. అవన్నీ వాగ్దానాలు కాదు, నెరవేర్చాల ఖచ్చితంగా ప్రజలకని మేమందరం కోరుకున్నాం. మా ప్రభుత్వం రాకపోయినా కానీ ఎన్నో సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చాం, అభివృద్ధి చేసి చూపించాం. కానీ ప్రజలకి ఇంత మేలు చేసినా కానీ మాకు పట్టం కట్టలేదు. తెలుగుదేశం పట్టం కట్టారు. వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాలు నమ్మినారు. మా సంక్షేమ పథకాలతో పాటు వాళ్ళ సూపర్ సిక్స్ కూడా కొనసాగాలని, ప్రజలకు అందరికీ చేరుకోవాలని మేము ఆలోచన చేశాం. కేవలం పట్టుమని ఇరవై నాలుగు రోజులు కాల జగన్మోహన్ రెడ్డి పార్లమెంటుకు పోతున్నాడు, ఎంపీ అవినాష్ రెడ్డి రాజీనామా చేస్తున్నాడు, పులివెందులకి పోటీ చేస్తున్నారు అని జ్యోతి ఆంధ్రజ్యోతుల పేపర్లో రాయడం, మరుసటి రోజే మీ పేపర్లో రాయడం, మరుసటి రోజే రేవంత్ రెడ్డి బై ఎలక్షన్లు వస్తాయి, మా సత్తా ఏందో కడపలోనే తెలుసుకుందాం. ఒక తురి బుద్ధిలే కాంగ్రెస్ పార్టీకి. బై ఎన్నికల్లో ఒక తురి గడప దెబ్బ ఢిల్లీ అబ్బాన్నట్టుగా ఐదు లక్షల నలభై రెండు వేలు మెజార్టీ చూపించాం. ఇంకా బుద్ధి లేకుండా ఈ ఎన్నికల్లో వచ్చి బై ఎలక్షన్లు వస్తాయి, జగన్మోహన్ గారికి ప్రభుత్వంలో గల్లీ గల్లీ తిరుగుతాడంట. కడప జిల్లాలో రేవంత్ రెడ్డి వచ్చి గల్లీ గల్లీ తిరుగుతాడంట. ఇట్లా మాట్లాడడం హేమనే చర్య, మేమంతా ఖండిస్తున్నాం. జగన్మోహన్కి నలభై పర్సెంట్ ఓట్లు ఇచ్చారు. ప్రజల పక్షాన నిలబడతాం, వాళ్ళు చెప్పిన అన్ని వాగ్దానాలు నెరవేర్చేంత వరకు మేము పోరాటం చేస్తాం. మాకు పోరాటాలు కొత్తగా.